టాపిక్ తా
టాపిక్తో మన రావాల్సింది మనం ఇద్దరం కదా. ఓకే,
మనిద్దరం అయితే వచ్చినాం, మన ఇద్దరం మాట్లాడుకోవడానికి ఒక టాపిక్ ఉండాలి కదా మళ్ళా.
అవును. టాపిక్ ఏంటంటే టైప్ ఆఫ్ ఫుడ్స్ అన్నమాట.
టైప్ ఆఫ్ ఫుడ్స్ గీఫ్ ఆఫ్ ఫుడ్స్ నడవయి. మనం మన మన పూల పళ్ళు ఏమైనా ఫంక్షన్లకి ఇట్లా జరిగితే మనం ఫుడ్ ఏం పెడతాం, వాళ్ళకి ఇట్లా ఏం పెడతారో మనం అడిగి తెలుసుకుందాం.
అదే అదే
మేమైతే ఫస్ట్ మేక అయితే మేకను కోస్తాం,
మేమైతే పప్పు అండి.
పప్పండి గిప్పండి మాదా అని కుదరది. మేమైతే ఫస్ట్ మేక తలకాయ నరకాల్సిందే. మేక కూర మంచిగా కళ్ళు కళ్ళు తాగిన వాళ్ళకి తాగినంత ఫుల్ ఇస్తరాకుల నిండా అన్నం, బొక్కలు లేకుండా ముక్కలు వేస్తాం రాబాయ్.
మంచి
ముక్కలు అన్నం తక్కువైనా పర్వాలే, ముక్కలు తక్కువ కాకుండా చూసుకుంటాం.
మేమైతే ఎంత పప్పు చారు, దాంట్లో పాటు జంతికలు, మురుకులు, అప్పడాలు, ఆ దాంతో దాంతో తింటే పంచభక్ష పర్వ
ముద్దపప్పు ఇంకా పిండి వంటలు చెప్పకురా, నేను పిండి వంటలు అడగ అడగలే. రేపటి టాపిక్ నువ్వు ఇప్పుడే చెప్తే ఎట్లా మళ్ళా?
పంచభక్ష పరమాన్నాలతో ఎట్లా తింటామో మేము పప్పుతో సాంబార్తో అంత తింటాము.
పప్పు సాంబార్ మా తాను అస్సలు నడవి. సో మీరేమనుకుంటారు నాకు జల్దీ కాల్ చేసి చెప్పుర్రి. మళ్ళీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి దెబ్బ దెబ్బ ఫోన్ కొట్టుర్రి. మీరు ఫోన్ కొట్టిన తర్వాత టీవీ సౌండ్ అయితే మ్యూట్లో పెట్టుకోండి.
అలాగే ముందుగా ఈరోజు హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరికి wish you many more happy returns of the day.
అలాగే పెళ్లి రోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా మెనీ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీస్.
కింద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి, మాతో చకచకా గలగలా మాట్లాడేసేయండి. చూసారు కదా టాపిక్, తెలంగాణలో ఫస్ట్ ఏ కార్యమైనా
ఫెస్టివల్స్ కానీ కార్యాలకు కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ ఏం ఫుడ్ పెడతారు, మన సైడ్ ఏం పెడతారు, వీళ్ళ సైడ్ ఏం పెడతారు?
మన మన సైడ్ ఏదైతే పెడతారో అదైతే చెప్పేసుకుందాము.
Yes.
First lucky caller.
Hello
Hello
Hi
hello అండి, హాయ్, నమస్తే, మీ పేరు?
Pratyusha.
hi Pratyusha
hi Pratyusha, ఎలా ఉన్నావు?
బాగున్నా, మీరు బాగున్నారా?
Super bumper. ఎక్కడి నుండి కాల్ చేస్తున్నావు?
మంగళపల్లి.
ఓకే,
మంగళపల్లి.
Manganpalli.
మన తెలంగాణగా?
ఆ, తెలంగాణ.
బరాబర్ తెలంగాణ పోరు వచ్చింది వల్ల. చెప్పు, ఈరోజు టాపిక్ ఏంటంటే మనం మన ఫెస్టివల్లో కానీ మనం ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనం వాళ్ళకి భోజనంగా ఏం పెడతాం?
మటన్.
మటన్, ఇంకా
ఇంకా ఇంకా ఇంకా ఇంకా
పచ్చడి.
ఏ డ్రింక్ మిక్కియం బుగులు
ఉమ్,
కదా.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు అన్ ఆల్కహాలిక్ అయితే
నాన్ ఆల్కహాల్ అయినా కానీ మా ఇంటికి వస్తే తాగాల్సిందిరా భయ్, అంతే.
అంతేనా?
ముక్కు మూసుకొని తాగాల్సిందే.
చెప్పండి ప్రత్యూష గారు, ఏమేం పెడతారు?
ఉమ్,
మటన్, డ్రింక్, ఇంకా?
బగారా రైస్, చికెన్, మటన్ ఇదే కదా?
అంతే అంతే.
ఉమ్, ఖచ్చితంగా అవి వండినామంటే మనం తోపులు అన్నట్టు.
సరే, ఇప్పుడు తెలంగాణ వాళ్ళు తెలంగాణ వాళ్ళ ఇంటికి నాలాంటి ఆంధ్ర అబ్బాయి వస్తే ఏం పెడతారు?
ఫస్ట్ రోకలు తీసుకొని నాలుగు దంచుతాం.
అయ్యా, ఇదేంటి ఇదేంటి ఇదేం గౌరవం అండి?
అంతే, మా సాంప్రదాయం అది. అసలు తెలంగాణ వాళ్ళ ఇంట్లోకి రావాలంటే ఆంధ్ర వాళ్ళు పెట్టి పెట్టుండాలి.
అదే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు మా ఆంధ్ర వాళ్ళ ఇంటికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇచ్చేది హారతి.
ఆ, అవును, మేము అ- కాదు, అవును, హారతి పట్టాలే మాకు, మేము దేవుళ్ళం, దేవతలం.
హారతి కై కోనువే అని. ఆ, ఓకే ప్రత్యూష గారు, అదే నేను మీ ఇంటికి వస్తే మీరు ఏమేం పెడతారు?
ఫస్ట్ ఫుల్ బాటిల్ పెడతాం.
ఆహా, ఓకే.
ఫుల్ బాటిల్ మావా ఇక పెగ్గులా.
తర్వాత
తర్వాత
సెకండ్ నెక్స్ట్ ఏం పెడతారు?
రోకలి బండ.
మటన్.
అమ్మో, అది ఎక్కడికి వెళ్తుంది అయ్యా. ఫుల్ బాటిల్, నెక్స్ట్
ఆ,
ఆ,
పప్పు, మటన్, మటన్ చికెన్.
ఉమ్,
చికెన్ బెటరా?
ఆ, పెడతాం.
ఆ, పెడతాం.
అదే చూడు, అయ్యో అమ్మో.
ఏంది ఇప్పుడు పెట్టకుంటే అట్లుంటది మనతోని. ఆ, సరే కానీ ఆ, ఎప్పుడైనా మన మీ ఫ్రెండ్స్ ఇంటికి కానీ ఎవరి ఇంటికన్నా ఆంధ్ర వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళావా?
తెలంగాణ అంటే
తెల్ ఆంధ్ర అబ్బాయి వాళ్ళ ఇంటికి కానీ అమ్మాయిల వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళావా?
లేదు, వెళ్ళలే. ఆంధ్ర ఫ్రెండ్స్ లేరు.
ఓకే, వాళ్ళకేంటంటే వాళ్ళ భోజనాలలో నెయ్యి, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి, పెరుగన్నం ఇవన్నీ కామన్ అనమాట.
అవును.
యాక్చువల్లీ వాళ్ళ సైడ్ అవి చాలా గొప్ప. మన సైడ్ అవి పెడితే పోరా బాయ్ మీ ఇంటికి రాక రాక వస్తే నాకేంటి రీ పెడుతున్నావు అని తిట్టుకుంటాం కదా.
మా దగ్గర మా దగ్గర ఇంత గడ్డ పెరుగు, నెయ్యి, ఆవకాయ
అవును.
ఆ గడ్డ పెరుగు తీసుకొని ముఖం కేసి కొడతాం మా సైడ్ అట్లా పెడితే.
కలుపుకొని తింటే ఆ- ఆ- ఇప్పుడు ఆ గడ్డతో కొట్టి చంపేయచ్చు తెలుసా, అంత గడ్డగా ఉంటుంది మా దగ్గర పెరుగు.
అయితే నేను ఎవరు చంపలేదన్నమాట ఇంకా.
లేదు.
సరే కానీ ప్రత్యూష,
ఉమ్.
ప్రత్యూష
మా అత్తమ్మ బర్త్డే నిన్న, విషెస్ చెప్తారా?
పేరు చెప్పే చెప్పేద్దాం.
టీవీ సంధ్య
సంధ్య.
సంధ్య, ఓకే. బ్రిలేటెడ్గా సంధ్య నిన్న బర్త్డే జరుపుకున్నా నీకు many more happy returns of the day.
స్పెషల్గా చెప్పండి.
ఇలా
స్పెషల్గా.
స్పెషల్గానా?
స్పెషల్ బర్త్డే విషెస్ అనమాట సంధ్యకి.
ఓకే, సంధ్య గారికి మీ Pratyusha తరపున
Many more happy returns of the day Pratyusha గారి తరపున, రిలేటెడ్గా తెలంగాణ అమ్మాయి ఆంధ్ర అబ్బాయి షో తరపున, మా ఇద్దరు యాంకర్స్ టీమ్ తరపున, మా హోల్ టీమ్ తరపున many more happy returns of the day Sandhya. Okay,
Okay.
హ్యాపీయా? మరి నాకేంటి, నాకేం లేదా?
ఒక ఫుల్ బాటిల్ ఇచ్చేయి.
మీరు ఆ ఇష్టం.
ఆ, నాకు కాదు, మా ప్రీతికి.
ఆ, కాదు, అలవాటు ఉండే
ఆంధ్ర వాళ్ళకి వాళ్ళు తెలంగాణ వాళ్ళందరికీ తెలుసు కదా.
ఆ, కాదు ప్రత్యూష, అలవాటు ఉండే వాళ్ళు అడుక్కుంటారు, మనం అడుక్కోం
ఆ, అంతే.
కదా. సరే కానీ నీకు ఆంధ్ర భోజనం ఇష్టమా, తెలంగాణ భోజనం ఇష్టమా?
ఏ, ఆంధ్ర ఆంధ్ర ఆంధ్ర.
తెలంగాణ.
ఎస్, తెలంగాణ భోజనమే అసలు తగ్గేదెల్లే అనమాట.
అయ్యో, షిట్ షిట్ షిట్.
So Pratyusha, thank you so much రా.
తెలంగాణలో ఫ్రైడ్ రైస్ ఇది బాగుంటుంది.
అవును, సండే వచ్చిందంటే అసలు బగారా రైస్ వండని ఇల్లే ఉండదు.
ఉమ్.
అవునా?
బగారా లేకుండా అసలు మనం బగారా వేయాల్సిందే ఖచ్చితంగా.
ఈ సండే మీ ఇంట్లో ఏం చేశారా?
బగారా రైస్ ఇంకేముంటది, బగారా రైసు, మేక కూర, చికెన్ ఫ్రై.
ప్రత్యేక పండుగ వచ్చింది.
లేదు, మా స్టాఫ్ని మా స్టాఫ్ యాంకర్ స్టాఫ్ని అందరిని ఇంటికి ఇన్వైట్ చేసి తెల్లన్నం పెట్టింది, ఇక్కడేమో బగార్ రైస్ అంటుంది చూడండి.
కాదు, మీ కళ్ళకట్ల కనిపించినాయి కెమెరాలు వచ్చి. సరే కానీ ప్రత్యూష thank you రా, ఇలాగే కాల్ చేస్తూ ఉండు. Okay, bye bye.
Thank you.
Thank you for calling
Okay
Bye bye.
Pratyusha, bye bye.
I miss you Pratyusha.
okay bye.
బా, తెలంగాణ పోర్లు కాల్ చేస్తే గక్కిక్కే వేరబ్బా,
మాకు కూడా కిక్ ఉంటుందబ్బా తెలంగాణ పోర్లు కాల్ చేస్తే. ఆంధ్ర అబ్బాయిల కిక్ వేరుంటుంది.
నీ తలకాయ ఉంటుంది. So bye bye Pratyusha. Next lucky కాలర్తో మాట్లాడదాం. Hello
hello
hello hi. ఈసారి మా వాడు నిద్రపోతున్నాడు.
హలో.
సరే కానీ నువ్వు ఎప్పుడైనా మన తెలంగాణ స్టైల్లో ఎవరింటికన్నా వెళ్ళి తిన్నావా?
ఓకే,
నిన్ను ఇన్వైట్ చేశారు ఎవరన్నా?
ఎందుకు చేయరు, యాంకర్ అనంగా చేస్తూనే ఉంటారు,
అబ్బాబాబాబాబా, ఇంకో మాట చెప్పు.
యాంకర్స్ అనంగా చేస్తూనే ఉంటారు.
ఇవే ఇటువంటి జోకులే వేయొద్దంటున్నా నేను.
తెలంగాణ తెలంగాణ స్టైల్లో తెలంగాణ స్టైల్లో నేను బాగా ఇష్టపడి తిన్నది ఏంటిదంటే మేక మేక తలకాయ కూర.
నా తలకాయ, నా తలకాయ.
వాహ్. ఓకే, ఈ ఈ టాపిక్ చెప్పే ముందు నెక్స్ట్ కాలర్ని తీసుకుందాం.
Yes, next lucky caller please.
Next caller. Hello hi.
Hello
Hello,
Hello hi అండి, మీ పేరు?
hi sir. Swami
Javed.
Javid.
Swami Swami madam.
Sahit.
Only Swami, Ayyappa Swami.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి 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 స్వామి. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు స్వామి?
Gadwal Jogulamba జిల్లా
ఏం చేస్తూ ఉంటారు మీరు?
డ్రైవర్ని.
డ్రైవర్.
ఫస్ట్ ఆంధ్రానా తెలంగాణ మీరు?
హలో,
మీరు ఆంధ్రానా తెలంగాణనా?
ఆంధ్రానా తెలంగాణనా?
తెలంగాణ సార్.
అదే తెగ్గేదిలే.
అయ్యో,
<laughs> ఓకే, మీరు ట్రావెల్ చేస్తూ ఉంటారా ఆంధ్రాకి కర్ణాటకకి అట్లా?
చేస్తాం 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 కర్నూలు దగ్గర మాది.
తెలంగాణకి
అయితే మీరు రకరకాల ఫుడ్ని టేస్ట్ చేస్తూ ఉంటారు.
అవును,
ఏ ఫుడ్ మీకు బెస్ట్ అనిపించింది?
బిర్యానీ, మటన్.
అది వేరు, అది కాదబ్బా.
ఆంధ్ర ఫుడ్ బెస్ట్ అనిపించిందా, తెలంగాణ ఫుడ్ బెస్ట్ అనిపించిందా అని?
అది ఏ స్టేట్ ఏ స్టేట్ ఫుడ్ మీకు బోర్ కొట్టకుండా తింటారు?
తెలంగాణ ఫుడ్డే.
అదే మళ్ళా గట్లుంటది మనతోని.
మీరు మీరు ఆంధ్రాకి వెళ్తే తినరా భయ్యా?
తింటాం ఏ కడుపు నింపుకోవడానికి అంతే, ఆకలికి. మనం ఫేవరెట్ ఫుడ్ ఫేవరెట్ ఫుడ్ కావాలి అక్కడ.
ఆంధ్ర
ఓకే సరే, ఆంధ్రాలో కూడా తెలంగాణ స్టైల్ బిర్యానీ, మా దగ్గర ఆంధ్రాలో కూడా మండే అవన్నీ ఉంటాయి కదా.
ఆకులు, పప్పులు, కూరగాయలు, సాంబార్లు, మేకలకు ఆకులు, గీకులు గీకులు.
ఉంటాయి ఉంటాయి. కాకపోతే మా టేస్ట్
చెప్పండి చెప్పండి స్వామి గారు.
మా టేస్ట్ వేరే, టేస్ట్ వేరే సార్.
ఎస్, ఓకే. మన తెలంగాణ సైడ్ ఎక్కువ ఏది వండి పెడతారు వచ్చిన వాళ్ళకి కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ?
బతికినా చనిపోయినా మటన్లు ఎక్కువ చేస్తారు.
Yes, mutton, chicken, bagara rice కదా.
అందరూ ఏదైనా ఫంక్షన్ చేయాలనుకున్నా బగారన్నం, వైట్ రైస్
అవును,
మేక దిగాల్సిందేనా భయ్యా ఫంక్షన్ చేయాలనుకుంటే?
తెగాల్సిందేమే.
మేక వేయాల్సిందే.
ఆ, ఓకే భయ్యా, నేను నార్మల్గా మొన్న తెలంగాణలో మన తెలంగాణలో అది తలకాయ కూర తిన్నా అనమాట. అసలు వేరే.
తలకాయ లేని వాళ్ళకి తలకాయ కూర పెట్టడం కామన్ మన తెలంగాణ సైడు.
ఇప్పుడు మేక మేక మాంసం తింటారు, బాడీ లేని వాళ్ళు మాంసం తింటారా? ఇది ఏంటి మా మా యాంకర్ గారు చూడండి.
కాదు కాదు, తలకాయ లేని వాళ్ళకి స్పెషల్లీ తలకాయ కూర పెడతాం. తలకాయ కూర తిన్నామంటే నీకు అందుకే వచ్చి షో నా పక్కన చేస్తున్నావు అంటే నేను తలకాయ కూర తిన్నావు అనమాట. ఓకే, ఇంకా
ఓకే ఓకే, అందులో భయ్యా ఆ టేస్ట్ అనేది అసలు వేరే ఫీల్ వచ్చేసింది తలకాయ కూర. అలాగే నాకు ఇట్లా అనిపించిన ఫీల్తో మీరు ఆంధ్రాలో ఏ ఫుడ్ తిన్నారు?
అట్లా నేను ఆంధ్రాలో చికెన్ తిన్నా.
రాగి సంగటి.
రాగి సంగటి, నాటుకోడి పులుసు, తర్వాత మినపగారెలు, ఇవి నా ఫేవరెట్ ఆంధ్రాస్లో.
వావ్. మ్మ్. ఆంధ్రాలో అవి అది అసలు మినపగార.
మమ్మీ చేతి వంట అంటే రాగి రాగి ముద్ద. నైట్ కూడా నేను రాగి ముద్ద తిన్నా. రాగి ముద్ద మమ్మీ బాగా చేస్తుంది. మినపగారెలు అసలు ఇంకా హైలైట్.
ఇంకోటి ఇంకోటి మా ఆంధ్రాలో అయితే మా ఆంధ్రాలో అయితే మీ దగ్గర మటన్ ఎట్లా ఫేమసో మాకెళ్ళి చేపల కూర వాహ్ వావ్ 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 అనిపించేలా ఉంటుందన్నమాట.
నాటుకోడి పులుసు, చేపల కూర. అవును, ఒప్పుకుంటాను రావాయి. కానీ మా లెక్క three hundred and sixty five days వండుకొని అయితే తినరు. ఎప్పుడో అమాసానికి పున్నంకి వండుకొని తింటారు మీరు.
ఓకే,
పప్పులు, ఉప్పులు, సాంబార్లు అన్నీ <laughs> తింటారు. ఏమంటారు స్వామి,
అవును సార్. అవును మేడం.
కరెక్ట్ కదా?
బ్యూటిఫుల్ సాంగ్ అయితే చూసేసారు కదా.
ఎస్, సాంగ్ కూడా ప్రీతి లెక్క బరాబర్ మస్తుగా ఉంది కదా. అది మీరు ఎంజాయ్ చేసిర్రు నా లెక్కనే కాబట్టి మంచి సాంగ్ మీకోసం వేశాను. ఇప్పుడు త్వర త్వరగా మీరైతే కాల్ చేసేయండి. మనం ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడుకోవాల్సింది కదా.
చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి. కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసేయండి.
టక్ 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 టక్. అలాగే టీవీ సౌండ్ మ్యూట్లో పెట్టుకుని మాట్లాడండి మాతోటి. Next lucky కాలర్తో మాట్లాడదాం.
Next lucky caller.
హలో,
హలో,
హాయ్ అండి. హాయ్, మీ పేరు?
హాయ్ అండి. మా మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా.
ఆ, ఓకే, మీ పేరు?
రాజేంద్ర గారు.
రాజేందర్ గారు.
ఏపీ కదా?
హలో.
ఏపీ
ఆంధ్ర కదండి మీది?
అవునండి
చూసావా వచ్చేసింది
అండి అండి అనగానే నాకు వెలిగిందనమాట ఇక్కడ లైట్.
ఆంధ్ర.
ఓకే, ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ మీరు ఏం చేస్తుంటారని చెప్పండి.
మేడం. అగ్రికల్చర్ అగ్రికల్చర్ వ్యవసాయం.
అగ్రికల్చర్, ఓకే.
అగ్రికల్చర్. బా, నా ఫేవరెట్ థింగ్ మీరు చేస్తున్నారు.
రైతు రైతు బిడ్డ.
రైతు బిడ్డ అసలు మామూలుగా ఉండదు, నర నరాల్లో ఉంటుంది పౌరుషం.
అదే
అవునండి.
సొంత కష్టార్జితం తింటున్నాం, మనకి ఎంత పౌరుషం ఉంటుంది కదా.
మా
మన దేశానికే ఫుడ్ పెడుతున్నాం అగ్రికల్చర్ చేసి.
రైతు బ్యాక్ బోన్ మేడం, వెన్నెముక.
అవును, దేశానికి వెన్నెముక అన్నమాట.
అదే సూపర్ సూపర్గా చెప్పారు.
జై జవాన్ జై కిసాన్. సరే కానీ ఈరోజు టాపిక్ ఏంటంటే ఆంధ్ర ఫుడ్ ఏం పెడతారు, తెలంగాణ ఫుడ్ ఏం పెడతారు ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కానీ, ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు కానీ.
తెలంగాణ ఫుడ్ అంటే ప్రత్యేకంగా ఉంటుంది మేడం.
ఉమ్.
అంటే కొంచెం దానికి దీనికి సంబంధించిన ఐటమ్ కొంచెం వేరే ఉంటుంది, కొంచెం ఉడిపిలాగా ఉంటుంది ఆంధ్రాది.
ఓకే,
ఆంధ్రలో
ఆంధ్ర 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 ఫుడ్ అయితే మనం ఏం పెట్టేస్తాం భయ్యా?
ఆంధ్రాలో మీరైతే ఏది పెడతారు? మీకు మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కానీ ఎస్పెషల్లీ ఏం వడ్డిస్తారు ఎక్కువ?
ఎక్కువ అంటే చికెన్ నాటుకోడి పెడతామండి తెలంగాణలో.
ఆ, ఓకే, ఇది లేకుండా ఫంక్షన్ లేదురా వై అనుకునేలాగా నాటుకోడి పెడతారు.
నాటుకోడి పెట్టేస్తారు.
స్పెషల్ నాటుకోడి కానీ మటన్ కానీ.
ఎందుకు మేక తలకాయలు తెగవా మీ సైడు?
తెగుతాయి సందర్భాన్ని బట్టి.
నువ్వు ఆగు.
ఈ విలేజ్ కాదు, ఇటు ఇటు సైడ్ విలేజ్ కనుక ఎక్కువ మటన్ ఎప్పుడో ఫెస్టివల్ అప్పుడు అకేషన్ సండే వెనస్డే అట్లా పెడతారు మేడం.
ఆ, ఓకే, అయితే ఆంధ్రాకి తెలంగాణకి ఫుడ్ విషయంలో ఇంకొక మెయిన్ అసలు ఇంపార్టెంట్ థింగ్ ఒకటి ఉంది, అది చెప్పాలి. ఫుడ్లో వ్యత్యాసం.
ఫుడ్లో రైసా మేడం టిఫిన్స్ మేడం అది?
ఆ, రైస్ కాదండి, చెప్పగలరా? ఎప్పుడైనా తిన్నారా తెలంగాణ వంటకాలు?
తెలంగాణ మాది మేడం, తెలంగాణ వంటకాలు తినమా, ఆంధ్రయే తక్కువ తింటాం.
మీరు అసలు ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చి ఎప్పుడు ఏం తినలేదా?
ఆహా, మాది తెలంగాణ, ఆంధ్రాకే ఎక్కువ మేము వెళ్ళాం. మేము
ఓ, మీ
అవునా?
తెలంగాణ ఫుడ్.
తెలంగాణనేనా? ఇందాక ఆంధ్ర అన్నారు.
ఆంధ్ర కాదు, భూపాలపల్లి జయశంకర్ జిల్లానా.
బా నా ఆనందాన్ని ఐదు నిమిషాలు కూడా ఉంచలేక భయ్యా.
అది కదా మరి, సూపర్ అసలు.
లేదు,
అయ్యే అయితే నా- అయితే మా పిల్లగాడే మీరంతా.
ఆహా, ఆంధ్ర అనలే, ఆంధ్ర ఫుడ్కు తెలంగాణ ఫుడ్కు వ్యత్యాసం నాకు అర్థం కాలేదు మీరు అన్న పాయింట్.
అవునా?
అవునా?
తెలంగాణ అమ్మాయి, తెలంగాణ అమ్మాయి, ఇక్కడ మీరు కూడా తెలంగాణ కాబట్టి అంతా మనోళ్ళే.
ఇక ఆంధ్ర అబ్బాయి భయ్యా కాల్స్ వస్త
అవునవును.
ఆంధ్ర అబ్బాయి పాపం ఈరోజు ఏడుస్తున్నాడు, ఒక్క కాలర్ కూడా చేయలేదని.
ఆంధ్ర నుంచి ఒక ఒకరు చెయ్యండి భయ్యా ఆంధ్ర నుండి.
సరే, ఆంధ్ర వంటకానికి మన వంటకానికి ఒక చాలా ఇంపార్టెంట్ వ్యత్యాసం చెప్పాలి, తేడా.
వ్యత్యాసం మీరు క్వశ్చన్ కరెక్ట్ రైజ్ చేస్తలేరు మేడం. అంటే వంట ఏ రకంగా అడుగుతున్నారు మీరు?
అంటే
టిఫిన్సా ఫుడ్డా?
అంటే వాళ్ళ వంటకాలకి మన వంటకాలకి చాలా తేడా ఉంటుంది. ఆ తేడా ఒక్కటి చెప్పండి అంటున్నా, ఇంపార్టెంట్ది.
మనది మాకు చెప్పాలంటే కొంచెం కారం ఉప్పు ఘాటుగా ఉంటుంది మేడం.
ఎస్ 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 స్పైసీ.
వాళ్ళది కొంచెం చప్పడి తిండి సప్పగా ఉంటుంది సాల్ట్.
కారం నోట్లో పెట్టుకుంటే కళ్ళలోంచి ముక్కులోంచి పడాల్సిందే టప్ప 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 నీళ్ళు.
మీరు ఫుడ్లో వేసుకొని తింటారండి, మా
అవునవును
ఆ.
వంటలోనే ఉంటాయి కారాలు ఉప్పులు.
లేదు లేదు, మా సైడ్ అయితే ఖచ్చితంగా స్పైసీ లేకపోతే అసలు దాన్ని వంట అనమన్నమాట మేము, కదండి?
ఓకే.
అవునవునండి. ఇప్పుడు ఉడిపి అంటేనే చప్పటి భోజనం అది.
స్పైసీ బాగుంటుంది.
వాస్తవానికి ఏంటంటే సాటిస్ఫాక్షన్ అనిపించదు అది ఫుడ్.
అవును అవును, ఈ ఆంధ్ర సైడ్ అన్ని పప్పులు సాంబార్లు సప్ప సప్పగా తింటారు. చాలా సప్పగా ఉంటాయి వీళ్ళ వంటలు, కానీ రుచిగా ఉంటాయి కదా.
ఓకే, నీట్గా ఉంటుంది ఫుడ్ కూడా, రుచిగా ఉంటుంది.
ఆ,
ఉడిపి హోటల్లో నీట్ అంటే
ఆ.
వీళ్ళు రుచి రుచిగా వండుకున్నా సరే దాంట్లో కారం లేకపోతే మనకు దిగదు.
ఓకే ఒప్పుకోవచ్చు.
అంటే అది ఆంధ్ర వాళ్ళకి మా ఫుడ్ మాకు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కారాలు ఉప్పులు తిని అటు వచ్చి తినేసరికి అట్లా అనిపిస్తుంది అనమాట రుచిగా.
ఏం కాదు, చెరాపింగా చాలు.
ఆ, కా-
లేదు లేదు, ఎట్లున్నా తెలంగాణ ఫుడ్, తెలంగాణ భాష, యాస అన్నీ కూడా ఇప్పుడు ట్రెండ్, చాలా ఫేమస్, చాలా వాంటెడ్ అందరికి.
సరే, ఇది దీంట్లో ఒప్పుకోవడానికి ఒప్పుకుంటాము ఖచ్చితంగా, ఎందుకంటే అది
అవును.
నువ్వు డిఫెండ్ చేయాలి, ఒప్పుకోకూడదు.
జరుగుతుంది కాబట్టి, అది నిజమే కాబట్టి.
ఆంధ్ర ప్రజలందరినీ హట్ చేస్తున్నావు.
లేదు లేదు, నేను నేను హట్ చేసేది ఏంటిది అంటే అని చెప్పేసి నేను అన్నాను, హట్ చెయ్యను మా వాళ్ళని,
మనకేం లేదు ఇక్కడ ఖాళీ పేపర్.
మా వాళ్ళని నేను హట్ చేయను. మా ఫుడ్ మాకు చాలా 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 స్పెషల్ ఫుడ్స్ ఉన్నాయి. మీరు మీరు తినండి.
మీ
మీరే ఇందాక ఇందాకే అన్నావు కదా.
కాలర్ని అడుగుదాం, మీరు ఆంధ్రాలో తిన్నటువంటి ఒక ఫేవరెట్ ఫుడ్ చెప్పండి, మీకు ఇష్టమైంది. హలో,
హలో, ఓకే అండి, thank you for calling అండి.
okay, అదనమాట.
ఇలాగే కాల్ చేస్తూ ఉండండి,
Thank you. లాస్ట్ లక్కీ కాలర్ కూడా మీరే. Thank you Telangana అమ్మాయిని సపోర్ట్ చేస్తూ తెలంగాణ నుంచి కాల్స్ చేసినందుకైతే. సో ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. రేపైతే ఒక మంచి టాపిక్తో రేపు మళ్ళీ ఇంత హ్యాపీనెస్తో వచ్చేస్తాం.
వచ్చేస్తాము.
ఎందుకంటే ఈరోజు టైం అయిపోయింది కాబట్టి ప్రీతితో మాట్లాడు.